అందరికీ బోనాలు పండుగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా బోనాల గురించి కొన్ని విషయాలు. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండలలో వండుకొని తమ తలలపై పెట్టుకొని డప్పుగాళ్ళు, ఆటగాళ్ళు తోడుకొని రాగా దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకువచ్చే ఈ బోనాల కుండలను చిన్న వేప రెమ్మలతో పసుపు, కుంకుమ లేక కడి అంటే తెల్ల ముగ్గులతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడం ఒక ఆనవాయితీ. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు కల ఈ దేవి గుళ్ళన్నింటినీ కూడా దేదీప్యమానంగా అలంకరిస్తారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. బోనాలు అంటే అమ్మవారిని పూజించే హిందువుల పండుగ. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ మరియు రాయలసీమల్లో కొన్ని ప్రాంతాలలో జరుపుకోబడుతుంది. సాధారణంగా జూలై లేక ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. పండుగ మొదటి, చివరి రోజులలో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో అమ్మవారిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావంతో భక్తి శ్రద్ధలతోనే గాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే ఆ తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను పారద్రోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. నేడు దున్నపోతులకు బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పండుగ రోజున స్త్రీలు పట్టుచీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన స్త్రీలు కొందరు తలపై కుండని అంటే బోనమును మోస్తూ డప్పుగాల లయబద్ధమైనటువంటి మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం.
మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళలు ఆలయంను సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము కూడా ఒక తొట్టెలను, అంటే అవి కాగితము కర్రలతో కూర్చబడిన చిన్న రంగురంగుల పరికరములు అన్నమాట, వాటిని సమర్పించడం ఆచారంగా ఉంటుంది. బోనాలు పండుగ సంబరం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలయ్యి లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేట్లోని ఎల్లమ్మ దేవాలయం మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రటి దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతూ ఉంటాడు. అతడు భక్త సమూహం ముందు ఫలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతడు పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడుగా భావింపబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకంలో ఉన్న భక్తురాన్లను ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకువెళ్తాడు. భోజనం అనేది ప్రకృతి, బోనం అనేది వికృతి. బోనం అంటే భోజనం. జానపదులు తమకు ఇష్టమైన గ్రామ దేవతలకు సమర్పించే నైవేద్యమే ఈ బోనం. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్రపత్తులతో సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనం జ్యోతి వెలిగించి జాతరను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. వేటపోతు మెడలో వేప మండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కలిపిన నీరు, వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామ దేవతల ఆలయాలకు తరలి వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడుతారని ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం.
అమ్మవారి ఆకారంలో అలంకరింపబడిన రాగి కలశాన్ని ఘటం అని సంబోధిస్తారు. సాంప్రదాయక వస్త్రధారణ, ఒంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘటాన్ని మోస్తాడు. పండుగ మొదటి రోజు నుండి చివరి రోజు నిమజ్జనం దాకా ఈ ఘటాన్ని డప్పుల మేళ వాయిద్యాల నడుమ ఊరేగిస్తారు. ఘట ఉత్సవం రంగం తర్వాత జరుగుతుంది. హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయం వారి ఘటంతో ఏనుగు అంబారీపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నల బొమ్మల నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపూల్ వద్ద ఘటముల నిమజ్జనంతో ముగుస్తుంది. లాల్ దర్వాజా నుండి నయాపూల్ వరకు వీధుల వెంబడి వేలాది మంది ప్రజలు నిలుచుని అంగరంగ వైభవంగా అలంకరింపబడిన ఘటాలను చూస్తారు. పోతురాజుతో పాటు వివిధ పౌరాణిక వేషధారణలో ఉన్న కుర్రవాళ్ళు తమదైన రీతిలో జానపద గీతాలు, వాయిద్యాల మధ్య నృత్యం చేస్తారు. ఓల్డ్ సిటీలో జరిగే ఘటాల ఊరేగింపులో హరిబౌలి అక్కన్న మాదన్న, లాల్ దర్వాజా, సింహవాహిని, మహంకాళి, ఉప్పుగూడ, మీరాలం మండి, కాసరట్టలోని మహంకాళి ఆలయం, సుల్తాన్ షాహీలోని జగదాంబాలయం, శాలిబండ, అలీజా కోట్ల, గౌలీపుర, సుల్తాన్ షాహీలోని బంగారు మైసమ్మ దేవాలయాలు, అలియాబాద్లోని దర్బార్ మైసమ్మ మందిరం, చందులాల్ బేలాలోని ముత్యాలమ్మ గుడి పాల్గొంటాయి. బోనాలు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఒక ప్రాచీన హిందూ పండుగ. మన తెలంగాణ పండుగలో బోనాలు పండుగ కూడా అత్యంత ప్రాధాన్యకరమైనది. తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. ముఖ్యంగా మన భాగ్యనగరం అంటే హైదరాబాద్, లష్కర్ ఇది సికింద్రాబాద్, ఈ రెండు జంట నగరాల్లో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందుకే మన తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. మొదట గోల్కొండ జగదాంబిక ఆలయంలో ప్రారంభమై ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆ తర్వాత చివరగా లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఇంకా ఇతర చోట్లల్లో నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ తెలంగాణ ప్రాంతాలలో ఆనందంగా జరుపుకుంటారు. బోనాల పండుగలో ఎన్నో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అసలు ఈ పండుగ నిర్వహించడానికి గల కారణాలను ఒకసారి పరిశీలిస్తే, బోనం అంటే భోజనం అని అర్థం.
ఆ భోజనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారంగా వస్తున్న సంప్రదాయం. ముందుగా ఆ బోనాన్ని ఒక మట్టి కుండలో వండుతారు. అలా వండిన కుండకి సున్నం, పసుపు, కుంకుమ, వేపాకులు కూడా పెడతారు. అలాగే ఆ కుండపై ఒక దీపాన్ని కూడా ఉంచుతారు. ఇలా వండిన బోనం ఎంత పవిత్రమైందంటే అంతే శుభ్రమైంది. అలా వండిన బోనానికి సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వల్ల ఎటువంటి చెడు క్రిమి కీటకాలు కూడా దరిదాపుల్లోకి రావు. సున్నం, పసుపు, వేపాకులు ఇవన్నీ కూడా యాంటీసెప్టిక్ మరియు యాంటీబయోటిక్కి సంబంధించినవే కాబట్టి ఇందులోకి ఎటువంటి క్రిమి కీటకాలు కూడా లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అందువల్ల ఈ బోనానికి ఇంత పవిత్రత మరియు శుభ్రత ఉంటుంది. అలాగే బోనంపై దీపం ఎందుకు పెడతారంటే, ఒకవేళ బోనం ఎత్తుకొని వెళ్ళే దారి గనుక చీకటిగా ఉంటే అప్పుడు మనకు ఆ దీపమే తొవ్వ చూపిస్తుంది. అంటే దారిలో వెలుగుల కొరకు అన్నమాట. ఇది బోనం యొక్క ప్రత్యేకత. ఆషాఢ మాసంలో పండుగ ఎందుకు చేస్తారంటే, మనకు ముఖ్యంగా వానాకాలం ఆషాఢ మాసంలో మొదలై శ్రావణ మాసం, భాద్రపద మాసంలో ముగుస్తుంది. వానాకాలంలో మనకు కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరం. సాధారణంగా ఈ అంటువ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర ప్రమాదకరమైనటువంటి జంతువులతో వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అసలు పండుగకు ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటంటే, బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధి వీధికి వేపాకు మండలు కడతారు. కనుక ఆ వేపాకులో ఉండే గుణం ఆ క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ పండుగలో వేపాకులు ప్రధానంగా వాడుతారు. వేపాకులో ఉన్న గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు మన దరికి రావు. ఇక బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. ప్రధానంగా బోనాల పండుగకు మేకలను, గొర్రెలను, కోళ్లను అమ్మవారికి బలి ఇస్తారు. ఈ బలికి కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. సాధారణంగా ఈ ఆషాఢ మాసంలో మొదలయ్యే వానాకాలం వలన వచ్చే అంటువ్యాధులు మనుషుల కన్నా ముందు కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మొదలైన వాటికి త్వరగా సోకే అవకాశం ఉంది. కనుక ఆ వ్యాధి సోకక ముందే వాటిని బలి ఇస్తారు. బహుశా అందువల్లనేమో శ్రావణ మాసంలో కొంతమంది మాంసాహారానికి దూరంగా ఉంటారు.
ఇక అమ్మవారి ఊరేగింపు. బోనాల పండుగలో ముఖ్యమైన ఘట్టం అమ్మవారి ఊరేగింపు. ఊరేగింపు సమయంలో అమ్మవారి రథం ముందు డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు అన్నీ కూడా వేస్తారు. అయితే అమ్మవారి ఊరేగింపు సమయంలో అమ్మవారికి గుగ్గిలం లేదా మైసాచి పొగ వేస్తారు కదా. ఇంతకు ఈ పొగ ఎందుకు వేస్తారంటే, వానాకాలంలో దోమలు, ఇతర క్రిమి కీటకాలు చాలా వ్యాపిస్తాయి కాబట్టి అప్పుడు ఆ పొగ వల్ల అటువంటి క్రిమి కీటకాలు చనిపోతాయి. అందువల్ల అమ్మవారికి మైసాచి, గుగ్గిలం వంటి పొగలను వేస్తారు. ఈ బోనాల పండుగ అనేది ఒక రోజు జరిగే తంతు కాదు. ఇది ఒక నెల రోజుల పాటు కొనసాగే ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ఉత్సవం. గ్రామ దేవతలకు బోనం, జంతు బలి చేస్తారు. ఇది పల్లెవారికి ముఖ్యమైనటువంటి పండుగ. కానీ ఇప్పుడు పట్టణాలకు కూడా ప్రాకింది. తెలంగాణలోని భాగ్యనగరంతో పాటు వివిధ ప్రాంతాలలో బోనాల జాతర ఘనంగా జరుగుతుంది. నెల రోజుల పాటు తెలంగాణ ప్రజలు బోనం ఎత్తి సంబరాలు జరుపుకుంటారు. తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయాలకు జీవం పోసేలా గ్రామీణ మరియు పట్టణ జీవన శైలి భక్తి శ్రద్ధలతో వేడుకగా ప్రజలంతా ఒక్కటవుతూ ఈ బోనాలు పండుగను పిన్న పెద్దలందరితో కలిసి సంతోషంగా జరుపుకుంటారు.